వరంగల్ తూర్పు నియోజకవర్గం చింతల్ ప్రాంతంలో అడేపు ఫౌండేషన్ ఆధ్వర్యంలో Adepu Venkatesh స్కూల్ విద్యార్థులతో కలిసి ప్రారంభించడం జరిగింది. చింతల్ ప్రాంతంలోని గవర్నమెంట్ స్కూల్స్ మరియు స్తంభంపల్లి గవర్నమెంట్ స్కూళ్లలోని విద్యార్థులకు నోట్ బుక్స్ మరియు కంపాస్ బాక్స్ కిట్ అందజేశారు. చదువు అనేది ప్రతి వ్యక్తికి ఉన్నత స్థాయిలో ఉంచుతుంది. నేను ఇలాగే గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ నడుపుతూ 22 దేశాలకు సర్వీస్ అందిస్తున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ మంచిగా చదివి గొప్ప స్థాయికి చేరి మన దేశ అభివృద్ధికి తోడ్పడాలని కోరారు. పబ్లిక్ లైబ్రరీకి ఒక కంప్యూటర్, యువత మేధాశక్తి పెంచే 10 బుక్స్ మరియు 3 డైలీ న్యూస్ పేపర్ వేయించడం జరుగుతుంది. అలాగే పుస్తక ప్రేమికులు ఎవరైనా మీ వంతుగా యువతకు, విద్యార్థులకు ఉపయోగపడే పుస్తకాలను లైబ్రరీకి అందజేయగలరు. అందువల్ల ప్రాంత ప్రజలు లైబ్రరీని ఉపయోగించుకుని విషయ పరిజ్ఞానం పెంపొందించుకోగలరని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో చిలకమారి సంజీవ్, లక్ష్మీపతి, చిదురాల రాజు, ఆడేపు మధుసూదన్, దుస్సా శ్రీధర్, గుండేటి రాజు, సిద్ధ రాజు, జోగు రాజేంద్ర ప్రసాద్, ఆకారపు శేఖర్, బంకా రాజకుమార్, మానుపటి నవీన్, ఎల్లయ్య, పతి జంపయ్య, మేడిశెట్టి శివకుమార్, మధు, స్వప్న, శామకురి నవీన్, ఎక్కటి శ్రీనివాస్, జోగు మధుకుమార్, లావణ్య, సరోజ, విజయ్, ఫిరోజ్ మరియు విద్యార్థులు, ప్రజలు పాల్గొన్నారు.
ఎంతో ఘనంగా అడేపు ఫౌండేషన్ ఆధ్వర్యంలో పబ్లిక్ లైబ్రరీని మరి ఈ ప్రాంతంతో పాటుగా మరి చిన్నపిల్లల అందరి ఇన్వాల్వ్మెంట్తో వాడకట్టు పెద్ద మనుషులు అందరితో కలిసి ఈ రోజు నాడు పబ్లిక్ లైబ్రరీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా నా వంతు సహకారంగా కంప్యూటర్, అదేవిధంగా ఒక 10 బుక్స్, అదేవిధంగా ఒక 3 పేపర్లతో పాటుగా నేను ఒక సదుద్దేశంతో పిల్లలు ఈ ప్రాంతంలో మంచి విద్యని అభ్యసించే విధంగా మా వంతు సహకారం ఉండాలనేసి ఈ గ్రంథాలయ కమిటీ ద్వారా ఒక 10 మంది మేమందరం యూత్ సభ్యులం, ఈ ప్రాంత వాస్తవులు అందరం కలిసి ఈ గ్రంథాలయాన్ని ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగా మా ఈ ప్రాంతానికి విచ్చేసినటువంటి పెద్దలు సంజీవ్జీ గారు, అదేవిధంగా మా మరియు లక్ష్మీపతి గారు, అదేవిధంగా ఈ ప్రాంత ఆర్ఎస్ఎస్ రాజు చిద్రాల రాజు గారు మరియు నా తోటి మిత్రులందరికీ, అదేవిధంగా చిన్నపిల్లలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ లైబ్రరీ 8 గంటల నుంచి 11 గంటల వరకు, అదేవిధంగా సాయంత్రం 5 గంటల నుంచి 8 గంటల వరకు పడి ఉంటుంది. నా యొక్క విజ్ఞప్తి ఏంటి అంటే ఈ ప్రాంతంలో విద్యని ముందుకు తీసుకెళ్ళాలి, ప్రతి ఒక్కరికి కూడా ఒక మంచి విద్య అందాలి, ప్రతి ఒక్కరు కూడా ఒక రానున్న రోజులలో మా ప్రాంతం నుంచి కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, అదేవిధంగా ఉన్నతమైనటువంటి గవర్నమెంట్ జాబ్స్ కొట్టాలనే ఉద్దేశంతో దీన్ని నేను ఉన్నంత కాలం కూడా ఈ యొక్క లైబ్రరీని కంటిన్యూగా నడుపుతాననేసి తెలియజేస్తూ మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైతే పుస్తక ప్రేమికులు ఉన్నారో అదేవిధంగా ఎవరైతే పిల్లల ఎడ్యుకేషన్ కి సాయం చేయాలనుకుంటున్నారో వారిని కూడా వారు చదివిన ఏదైనా మంచి పుస్తకాలు ఉంటే, లేదంటే వారు ఏదైనా డొనేట్ చేయాలనుకుంటే మంచి పుస్తకాలను నాలెడ్జ్ బేస్ కావచ్చు, లేకపోతే ఇంగ్లీష్ బేస్ కావచ్చు, లేకపోతే పరీక్షలకు పోటీ పరీక్షలకు కావచ్చు, లేకపోతే ఏదైనా మన హిందూ ధర్మం సంబంధించిన ఉర్దూ మీడియం స్కూల్లో మీ అందరినీ ఇలా కలవడం నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ప్రతిసారి గత 3 ఏళ్ల నుంచి నా బర్త్డే పిల్లల మధ్యలో చేసుకోవడం జరుగుతుంది. నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నా అంటే దానికి కారణం చదువు. సో ప్రతి ఒక్కరూ చదువును మరవద్దు. మనం ఉన్నతమైన స్థితిలో ఉండాలంటే చదువే దానికి మూల కారణం. సో కాబట్టి మీరందరూ కూడా మంచిగా చదువుకోవాలనే సదుద్దేశంతోనే మన చింతల్లో ఉన్న ప్రతి ఒక్క స్కూల్లో పిల్లలను మోటివేట్ చేయాలనే ఉద్దేశంతోనే నా బర్త్డే రోజు నాడు బుక్స్ కావచ్చు, పెన్స్ కిట్స్ కావచ్చు, లేకపోతే ఈ రోజు నాడు చింతల్లో మన గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ ఎదురుగా ఒక లైబ్రరీ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఈ రోజు నాడు. అది పబ్లిక్ డిజిటల్ లైబ్రరీ. దాంట్లో ఒక సిస్టమ్ నేను ఇవాళ డొనేట్ చేశాను, ఒక 10-15 బుక్స్ డొనేట్ చేశాను, ఒక 3 పేపర్లు కూడా వేపిస్తున్నాను. ఒక రెంట్, దాని రెంట్ అది నేను ఉన్నంత కాలం దాన్ని రన్ చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు నాడు మొదలు పెట్టడం జరిగింది. మీరందరూ కూడా హాలిడేస్ ఉన్న సమయంలో పబ్లిక్ లైబ్రరీకి రండి, మంచి బుక్స్ చదవండి, నేర్చుకోండి. అండ్ మీరు ఉన్నతమైన స్థితిలో ఉండాలనేసి నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు చదువు వల్ల నేను ఇక్కడ నుంచి 20 దేశాలకు సర్వీస్ ఇవ్వగలుగుతున్నా. నాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఒక 30 మందికి ఉపాధి ఇవ్వగలుగుతున్నా. మీరు కూడా రానున్న రోజులలో మంచిగా చదువుకొని మంచి జాబ్స్ చేస్తూ మంచి బిజినెస్ ఎస్టాబ్లిష్ చేస్తూ మీరు రానున్న రోజులలో ముందుకెళ్లాలనేసి నా వంతు సహకారం ఉర్దూ మీడియం స్కూల్కి ప్రైమరీ కావచ్చు, హై స్కూల్కి కావచ్చు, ఎనీ టైం మీరు ఏదైనా ఇష్యూ తీసుకొస్తే తప్పకుండా దాన్ని రిజాల్వ్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ, ఈ ప్రాంతం నుంచి మీలాగే వాణినికేతన్ హై స్కూల్ అనే ఒక గవర్నమెంట్ పాఠశాలలో నేను చదువుకున్నాను. దాంట్లో చదువుకొని ఈ రోజు ఎంసీఏ కంప్లీట్ చేసి ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి ముఖ్య కారణం మా పేరెంట్స్ నాకు ఇచ్చిన చదువు వల్ల. మీరందరూ కూడా మంచిగా చదువుకోండి, దానికి నేను మీకు ఏ ఇబ్బందులు ఉన్నా సహాయం చేస్తానని తెలియజేస్తూ ఇంత మంచి అవకాశం ఇచ్చిన మన స్కూల్ ప్రిన్సిపల్ గారికి, అదే విధంగా ఉపాధ్యాయులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు హై స్కూల్ వాళ్ళకి బుక్స్ ఇస్తాను, అదే విధంగా ప్రైమరీ స్కూల్ పిల్లలందరికీ కూడా పెన్సిల్ కిట్స్ కానీ అవన్నీ తీసుకురావడం జరిగింది. అవి వారికి.